నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. సంక్రాంతి పండుగ సందర్భంగా రాష్ట్ర స్థాయి ఎడ్ల పందాలు ముఖ్య అతిథిగా హాజరై పోటీలను ప్రారంభించిన పురపాలక శాఖ మంత్రి సురేష్. ముప్పై ఆరవ రోజుకు అంగన్వాడీల నిరవధిక సమ్మె. ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో దండాలు పెడుతూ వినూత్నంగా నిరసన తెలిపిన అంగన్వాడీలు. అంబరాన్ని అంటిన సంక్రాంతి వేడుకలు. కమ్యూనిటీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బంధుగుల శిరీషారెడ్డి ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం. ఎర్రగొండపాలెంలో ఫ్లెక్సీల రగడ. వైకాపా ఇన్ఛార్జ్ తాటిపర్తి చంద్రశేఖర్ కు చెందిన ఫ్లెక్సీలను ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులు. సంక్రాంతి పండుగ సందర్భంగా ఎడ్ల పందాలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, రాబోయే ఎన్నికల్లో కొండేపి నియోజకవర్గ సమన్వయకర్త నన్ను నియమించారని, ఈసారి నియోజకవర్గ ప్రజలు నన్ను ఆశీర్వదించాలని మంత్రి సురేష్ ప్రజలను కోరారు. ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం గుండ్ల సముద్రం గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి ఆదిమూలం సురేష్ రాష్ట్ర స్థాయి ఎడ్ల పందాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సురేష్ మాట్లాడుతూ ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాల ద్వారా యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు సంక్షేమం అందుతుందని, చేసిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిని చేయాలని ప్రజలను కోరారు. ఈ ఎడ్ల బండ్ల బల ప్రదర్శనలో రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు జతలు పోటీకి రాగా మొదటి బహుమతి లక్ష రూపాయలు నగదు, రెండవ బహుమతి తొంభై వేలు, మూడవ బహుమతి ఎనభై వేలు అందించనున్నట్లు ఆయన తెలిపారు. పోటీలో పాల్గొన్న ప్రతి జతకు బహుమతి అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైసీపీ అధ్యక్షులు జంకె వెంకటరెడ్డి, మర్రిపూడి ఎంపీపీ వాకా వెంకటరెడ్డి, పారిశ్రామికవేత్త Tumati Narasimha Reddy, A P R groups chairman Avula Krishna Reddy తదితరులు పాల్గొన్నారు.
మనం ఇక్కడ మరి ఫెయిల్ అయినాం. అనేక కారణాలు ఉండొచ్చు. ఇక్కడ కాడర్ మాత్రం చాలా బలంగా ఉంది. జగనన్న అభిమానులు, దివంగత నేత ప్రియతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ప్రతి ఊరు ఊరు ప్రతి వాడ వాడన ఉన్నారు. కాబట్టి అందరూ కూడా మళ్ళొక్కసారి ఒక చేద్దాం, మరి ముందుకు పోదాం. ఈ రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఏదైనా పెండింగ్ పనులు ఏదైనా అన్న చెప్పారు ఇందాక, మర్రిపూడిలో ఉన్నటువంటి రెండు ప్రధానమైనటువంటి సమస్యల్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. సానుకూలంగా స్పందించారు. ఫైల్స్ మూవ్ అవుతున్నాయి. త్వరలో దాని గురించి జీవోలు అన్న చెప్పినట్టు జీవోలు తీసుకురావడం జరుగుతుంది. అట్లాగే సంగమిత్ర మరి సంగమేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే డెబ్బై శాతం పనులు పూర్తి అట్లాగే మిగిలిపోయిందో దాన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామాల్లో మరి ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు జవాబుదారీతనంతో పనిచేయడానికి ఖచ్చితంగా ఈరోజు మరి ఈ రోజు ఒక శాసనసభ్యుడిగా, ఒక మంత్రిగా జగనన్న ఇచ్చినటువంటి అవకాశాన్ని కొండేపి నియోజకవర్గ అభివృద్ధికి, కొండేపి నియోజకవర్గ ప్రజల జీవన ప్రమాణాల్ని మెరుగుపరిచే దిశలో నేను ఒక సేవకుడిగా మీకు అందుబాటులో ఉంటానని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ, గతంలో ఎర్రగొండపాలెం.
ముఖ్యమంత్రి జగన్ మీకు దండం పెడతాం, ఎన్నికల హామీలను అమలు చేయండి అంటూ అంగన్వాడీలు దండాలు పెడుతూ వినూత్నంగా నిరసన తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదురుగా అంగన్వాడీలు నిర్వహిస్తున్న నిరవధిక సమ్మె ముప్పై ఆరవ రోజులో భాగంగా జగన్ హామీలు గోవిందా గోవిందా అంటూ వినూత్న రీతిలో నిరసన తెలిపారు. అంగన్వాడీల నిరవధిక సమ్మెకు మద్దతుగా ఆప్ జిల్లా అధ్యక్షులు వి సుదర్శన్, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆప్ జిల్లా అధ్యక్షులు వి సుదర్శన్ మాట్లాడుతూ, నా అక్క చెల్లెమ్మలు, నా అమ్మలు అంటూ అంగన్వాడీలను తమ కుటుంబ సభ్యుల మధ్య చేసుకోవాల్సిన సంక్రాంతి కనుమ పండుగను కూడా నిరసన శిబిరంలో చేసుకోవాల్సిన దుస్థితికి వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిందని, రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది అంగన్వాడీలు తమ ఆకలి కేకలతో భోగి, సంక్రాంతి, కనుమ పండుగలను నడి రోడ్డుపై జరుపుకోవాల్సిన దుస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు ప్రభుత్వంతో పలు దఫాలు చర్చలు జరిపినా అంగన్వాడీలకు ఒరిగిందేమీ లేదని, పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచమని ముప్పై ఆరు రోజులుగా సమ్మె చేస్తుంటే వైసీపీ ప్రభుత్వం మంత్రులు మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ సమస్యను పరిష్కరించకుండా సాగదీస్తూ అంగన్వాడీలపై బెదిరింపులకు దిగుతున్నారని విమర్శించారు. వేతనాలు పెంచేదాకా సమ్మెను విరమించే ప్రసక్తే లేదని, అంగన్వాడీల సమ్మెకు రోజురోజుకు ప్రజల నుండి మద్దతు పెరుగుతుందన్నారు. అంగన్వాడీలు చాలా పట్టుదలతో చేస్తున్న సమ్మె అనేక ఉద్యోగ కార్మిక సంఘాలకు స్ఫూర్తిగా నిలుస్తుందని, ఉద్యోగుల కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో జగన్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ఇదే పట్టుదలతో వేతనాలు పెంచుకునేంత వరకు సమ్మెను కొనసాగించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి, సిఐటియు నాయకులు కాసిం, బాలనాగయ్య, ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా నాయకులు Nalluri Ramana, G Daniel, K Naveen, anganwadi union నాయకులు, అంగన్వాడీ ఆయాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అంగన్వాడీ సమస్యల మీద ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం ఇది ఏమైనటువంటిది న్యాయబద్ధమైనది కాదు. ఎందుకంటే అధికారం కోసము, ఏదైతే ముఖ్యమంత్రి పీఠం కోసము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అంగన్వాడీలకి వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తానని, గౌరవ వేతనం ఇస్తానని, అంగన్వాడీలను కూడా ఉద్యోగులుగా గుర్తించి గ్రాడ్యుటీ ఇస్తానని, వారికి పనిభారమైన యాప్లని తగ్గించి చేస్తానని చెప్పేసి, అదేవిధంగా ఐదు లక్షల బీమా ఇస్తానని చెప్పి ఎన్ని హామీలు అడగకుండా ఆయనే వారికి చేస్తానని చెప్పి ఈరోజు రోడ్డు పాలన చేయడము ఇది దుర్మార్గమైన చర్య. ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్రాన్ని రాజ్యాంగేతర శక్తులు చేతుల్లో పెట్టడం వలన ఈరోజు ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వంలో భాగస్వాములు కానటువంటి వారు అంగన్వాడీ చర్చలకు వచ్చి విఫలం చేస్తున్న పరిస్థితి ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఏదేమైనప్పటికీ ముప్పై ఐదు రోజుల నుండి చేస్తున్న ఒక అకుంఠిత దీక్షతో నిరహ నిర రిలేలు చేస్తూ ఉన్నారు. సమస్యలు పరిష్కరించేంత వరకు ఏదైతే ముఖ్యమంత్రి హామీలు ఇచ్చాడో ఈ ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను అమలు పరిచేదాకా వివిధ కోణాల్లో ఈ ఆందోళన విరమింపజేసేది లేదు. ఎంత విషయం ఎక్కడి వరకు వచ్చినా కూడా వారి ఇచ్చిన హామీల్ని నెరవేర్చే విధంగా మేము ఈ ఆందోళన చేయడంలో వీళ్లకు తోడుంటామని ఈ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి ఈ ఆందోళన కార్యక్రమాలకి ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు తెలియజేస్తూ ఉంది. మా సంపూర్ణ మద్దతు ఉంటుంది. ఈ సమస్యలు సాధించే వరకు మేము కూడా తోడుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటి కోసమే ఈ పోరాటం జరుగుతూ ఉంది. అంగన్వాడీలు కొండెక్కి కూర్చొని మా సమస్యలు పరిష్కారం చేయమని అడగడం లేదు. ఈ ముఖ్యమంత్రి చెప్పిన హామీలను మాత్రమే అమలు చేయాలని కోరుతా ఉన్నాము. ఈ ఆందోళనని సమస్య పరిష్కరించేంత వరకు ఎంతటి వరకైనా వెళ్ళి ఈ సమస్య పరిష్కరించేంత వరకు మేము కూడా తోడుంటామని తెలియజేస్తా ఉన్నాం.
ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో కనుమ పండుగ సంబరాలు అంబరాన్నంటాయి. పెద్ద చిన్న అందరూ అత్యంత ఆనందోత్సాహాల మధ్య కనుమ పండుగను ఘనంగా నిర్వహించారు. కనుమ పండుగ సందర్భంగా రాముల వారి ఉత్సవ విగ్రహాలను గ్రామంలో పురవీధుల్లో గ్రామోత్సవం నిర్వహించారు. కనుమ పండుగ సందర్భంగా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో యువతకు పార్వేట పరుగు పందెం నిర్వహించడం జరిగింది. ఈ పార్వేట పరుగు పందెంలో పాల్గొనడానికి యువత మరింత ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. పార్వేట పరుగు పందెంలో గెలుపొందిన యువకుడికి గ్రామ పెద్దలు చొప్పకాలు, మెడల్స్ బహుమతి బహుకరించడం జరిగింది. సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగ కావడంతో పట్టణాల నుండి దేశ విదేశాల నుండి వచ్చిన బంధువులు తమ కుటుంబ సభ్యులతో ఇంటిలిపాది ఆనందోత్సవాలతో గడపడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
సంక్రాంతి పర్వదినం సందర్భంగా వృద్ధ మహిళలకు, ఒంటరి మహిళలకు నాణ్యమైన చీరలను పంపిణీ చేయడం జరిగిందని రెడ్డి కమ్యూనిటీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బంధుగుల శిరీషారెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణ పరిధిలోని దేవనగరంలో కొమరోలుకు చెందిన రెడ్డి కమ్యూనిటీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బంధుగుల శిరీషారెడ్డి సంక్రాంతి సందర్భంగా భారీ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామంలో వృద్ధ మహిళలకు, ఒంటరి మహిళలకు ఒక్కొక్కరికి ఎనిమిది వందల విలువ చేసే చీరలను నలభై మందికి అందజేశారు. ఈ సేవా కార్యక్రమంలో ఆమె బంధువులు పాల్గొనగా వారి చేతుల మీదుగా వాటిని అందజేశారు. ఈ సందర్భంగా బంధుగుల శిరీషారెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సంక్రాంతి సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటానని, ఈ సంక్రాంతికి దేవనగరంలో ఒంటరి మహిళలకు, వృద్ధ మహిళలను గుర్తించి నాణ్యమైన చీరలను అందజేయడం జరిగిందని అన్నారు. రాబోయే రోజులలో మరిన్ని సేవా కార్యక్రమాలను రెడ్డి కమ్యూనిటీ ఆధ్వర్యంలో చేస్తానని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యుల, వృద్ధ మహిళలు, ఒంటరి మహిళలు పాల్గొన్నారు.
నా పేరు బంధుగుల శిరీషారెడ్డి. రెడ్డి కమ్యూనిటీ ప్రకాశం జిల్లా వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా ప్రతి సంవత్సరం సంక్రాంతి సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి నిరుపేద మహిళలకు, వృద్ధ మహిళలకు చీరలను అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కూడా ముప్పై మంది మహిళలకు ఎనిమిది వందల విలువ చేసే చీరలను అందజేశాము. సంక్రాంతి పండుగను వీరు కూడా ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. కొమరోలు మండలంలో మరియు గిద్దలూరు నియోజకవర్గంలో రెడ్డి కమ్యూనిటీ తరపున మరిన్ని కార్యక్రమాలు చేస్తుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రైతు రెండు ఎకరాలు కౌలు తీసుకుని మిర్చి తోట వేయగా నల్లి పైరుపై విస్తరించడంతో ఎంత ఖర్చు పెట్టినా తగ్గలేదంటూ వాపోయారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం పెద్దన్నపాలెం గ్రామంలో పలువురు రైతులు మిర్చి తోట వేయగా అందులో భాగంగా కటారి గురవయ్య అనే రైతు రెండు ఎకరాలు కౌలుకు తీసుకుని మిర్చి పంట వేశారు. తీరా కాపుకు వచ్చే సమయంలో నల్లి వచ్చి ఆకులు వాడిపోయి పండువారి పంట దిగుబడి లేక ఎన్ని పిచికారీ మందులు చేసినా ప్రయోజనం లేదంటూ రెండు ఎకరాలకి రెండు లక్షల ఖర్చు పెట్టడం జరిగిందని, ఇటీవల సచివాలయంలో రైతులకు అందించిన మందు పిచికారీ చేసిన ఫలితం లేదన్నారు. ప్రభుత్వం వారు తక్షణమే ఆదుకోవాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పలువురు చెప్పిన మందులు, రైతు భరోసాలు ఇచ్చిన మందు పిచికారీ చేసినా ఫలితం లేదంటూ ఇప్పటికీ రెండు లక్షల మేర ఖర్చయిందని తన బాధను వ్యక్తపరిచారు. సన్న చిన్నకారు రైతులను ప్రభుత్వం ద్వారా ఆదుకోవాలని తెలియజేశారు.
నమస్తే సార్, నాది మాది పెద్దనపాలెము, దొనకొండ మండలము. మిర్ మిర్చి రెండు ఎకరాలు సాగు చేశాను. రెండు ఎకరాలు కౌలు కౌలు పొలము. నీరు కూడా సరిగా అందుబాటులో లేవు. మిరప చెట్లకి నల్లి వచ్చి ఎండిపోతున్నాయి సార్. దీనికి సచివాలయంలో మందు ఇచ్చారు, అది ఏం ప పని చేయటం లేదు సార్. దీనికి ఏమన్నా ప్రభుత్వం ఏమన్నా సహాయం చేయగలిగితే చేయండి సార్. బయట మందులు కూడా రెండు లక్షల దాకా కొట్టాం సార్. మొత్తం రెండు మొత్తం రెండు లక్షలు మూడు లక్షల దాకా పెట్టుబడి అయింది సార్. మొత్తం నష్టపోయాము. చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. వాటర్ కూడా లేక ఏమి ఇబ్బంది లేక మేము చాలా నష్టపోతున్నాం సార్. గవర్నమెంట్ ఏమన్నా సాయం చేయంటే చూసి చూస్తున్నాం సార్.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty M B P S unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. Prakasam జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఎమ్మెల్యే మంత్రి అయిన ఆదిమూలపు సురేష్ ను కొండేపి ఇన్ఛార్జిగా వైసీపీ అధిష్టానం నియమించడం జరిగింది. మంత్రి సురేష్ తన కార్యకలాపాలను కొండేపి నుంచి సాగిస్తున్న విషయం విదితమే. ఎర్రగొండపాలెం అసెంబ్లీ నియోజకవర్గంలో వైసీపీకి చెందిన ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చించివేశారు. అయితే ఎర్రగొండపాలెం ఇన్ఛార్జిగా తాటిపర్తి చంద్రశేఖర్ ను అధిష్టానం పంపడంతో ఆయన ఇప్పటికే నియోజకవర్గ నాయకులతో మంతనాలను జరిపి ఎర్రగొండపాలెం నుంచి తన కార్యకలాపాలను సాగిస్తున్నారు. అయితే సంక్రాంతి సందర్భంగా ఆయన మంత్రి సురేష్ క్యాంపు కార్యాలయం నుంచి ఆర్ఎన్బి అతిథి గృహం వరకు ఏర్పాటు చేసుకున్న ఫ్లెక్సీలను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చించివేశారు. సీసీ కెమెరాలు లేని చోటు చూసి మరీ ఫ్లెక్సీలను చించడంతో ఎవరో కావాలనే ఈ పని చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. కొత్త అభ్యర్థిగా వచ్చిన తాటిపర్తిని నియోజకవర్గంలోని అన్ని మండలాల కార్యకర్తలు, నాయకులు ఘనంగా ఆహ్వానించారు. మరి ఇలాంటి చించుడు కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ అలజడి సృష్టించాలని చూస్తున్న వారు ఎవరనే చర్చ కూడా పట్టణంలో జరుగుతుంది. దీంతో ఫ్లెక్సీల రభస ఎర్రగొండపాలెంలో చర్చనీయాంశంగా మారింది. చించిన ఫ్లెక్సీలను తాటిపర్తి అనుచరులు ఆటోలో తరలించుకుని వారి కార్యాలయానికి తీసుకుని పోయారు. ఫ్లెక్సీలను చించిన దుండగులను గుర్తించి వారిపై చర్యలు తీసుకోవాలని పార్టీ శ్రేణులు కోరుతున్నాయి.
సంక్రాంతి సందర్భంగా తెలుగు వాకిళ్ల సంక్రాంతి పండుగ అంటే గ్రామాలలో తెలుగువారి సంప్రదాయం ఉట్టిపడుతుంది. రంగురంగుల హరివిల్లులు, సంప్రదాయ దుస్తులు కనువిందు చేస్తూ గ్రామాలలో నూతన శోభను సంతరించుకుంటున్నాయి. ప్రకాశం జిల్లా దొనకొండలో విజయాంజనేయ స్వామి దేవాలయంలో సంక్రాంతి సంబరాలు సందర్భంగా దొనకొండ స్థానిక మూడు రోడ్ల కూడలిలో విజయాంజనేయ స్వామి దేవాలయంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు దూర ప్రాంతాల నుండి వినుకొండ, పొదిలి, దర్శి ప్రాంతాల నుండి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో నూట ఇరవై ఏడు మంది ప్రత్యక్షంగా ముగ్గులు వేయుటకు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బొటుకు రమేష్ మరియు గరికపాటి వెంకట్, తమ్ముడు పుల్లారావు పాల్గొన్నారు. ఈ ముగ్గుల పోటీ కార్యక్రమానికి దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గరికపాటి వెంకట్ సహాయ సహకారాలతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొదటి బహుమతి దండబోయిన స్వప్న గ్రైండర్ గెలుచుకోగా, రెండో బహుమతి ఎస్ సౌజన్య నర్సింపల్లి వాసులు మిక్సీ గెలుచుకోవడం జరిగింది. మూడో బహుమతి ఐలూరి భావనరెడ్డి ఎలక్ట్రికల్ కుక్కర్ గెలుచుకున్నారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి నాలుగు వందల రూపాయలు విలువ చేసే స్టీల్ బిందెవటం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు, చిన్నారులు అధిక సంఖ్యలో పాల్గొని తమ అందమైన రంగవల్లులను వేశారు. ముగ్గుల పోటీల పరిశీలకులుగా యాంకర్ జ్యోతి వారి బృందం ఆధ్వర్యంలో తన యాంకరింగ్ ద్వారా కొన్ని క్విజ్ క్వశ్చన్లు వేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించగా దొనకొండ మండల జనసేన పార్టీ గుండాల నాగేంద్ర ప్రసాద్, బాజీ, ఉబ్బరపు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఆలయ కమిటీ వారు ముఖ్య అతిథులుగా వచ్చిన వారిని, నాయకులను, పార్టీ శ్రేణులను శాలువా కప్పి సన్మానించారు.
అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ యొక్క విజయాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా మహిళామణులకు మరి మండలం చుట్టూన్న మండలాల అందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ముగ్గులు కార్యక్రమం ఎంతో చక్కగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ముగ్గుల కార్యక్రమం మరి ప్రతి సంవత్సరం మేము కమిటీ వారు జరిపేటువంటి కార్యక్రమంగా ఈ సంవత్సరం మరి జనసేన పార్టీ వారు మరి గరికపాటి వెంకట గారి ఆధ్వర్యంలో, అలాగే బొటుకు రమేష్ గారి సహకారంతో మరి ఇక్కడ ఉన్నటువంటి దొనకొండ మండలం అధ్యక్షుడు నాగప్రసాదు, అలాగే మరో కార్యకర్త వెంకటేశులు, వీరి యొక్క సహాయ సహకారాలతోటి ఈ సంవత్సరం మరి మాకు వారే మేము ఈ సంవత్సరం ఇక్కడ ముగ్గుల పోటీలుకి సహకరిస్తాము, మేము మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి సహకరిస్తామని ముందుకొచ్చి మరి పాల్గొన్న వారికి మరి బహుమతులు కూడా వారి యొక్క గరికపాటి వెంకట గారి యొక్క సహాయ సహకారాలతోటి ఈ సంవత్సరం ఇక్కడ మేము నిర్వహించడం జరుగుతుంది. మరి మొదటి ప్రైజ్గా గ్రైండర్, రెండో ప్రైజ్గా మిక్సీ, మూడవది మరి కుక్కర్ ఇస్తూ పాల్గొన్న ప్రతి మహిళామణులకు కూడా మరి నాలుగు వందల రూపాయలు విలువ చేసేటువంటి స్టీల్ బిందె ఇవ్వడం జరుగుతుంది. ముగ్గుల్లో పాల్గొన్న ప్రతి మహిళామణులకి మరి యొక్క నూతన సంవత్సరంలో మరి ఈ యొక్క కార్యక్రమం వారు సహకరించి చేసినందుకు ఆ పార్టీ నేతలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే గరికపాటి వెంకట గారికి ప్రత్యేకమైనటువంటి మా ఆలయ కమిటీ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అధిష్టానం ఇచ్చిన ఆదేశాలను ప్రతి ఒక్కరూ పాటించాలని దర్శి శాసనసభ్యులు డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ సోదరుడు డాక్టర్ మద్దిశెట్టి శ్రీధర్ పేర్కొన్నారు. సంక్రాంతి సందర్భంగా ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ స్వగ్రామమైన లక్ష్మీ నరసాపురం దగ్గర ఏర్పాటు చేసిన విందుకు దర్శి నియోజకవర్గంలోని ఐదు మండలాల నుంచి ప్రజలు భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా కురిచేడు మండలం నుండి మంగళవారం విందుకు వెళ్లిన వైఎస్ఆర్ కార్యకర్తలతో ఆయన మాట్లాడుతూ రెండు రోజుల్లో వైఎస్ఆర్సీపీ సెంటర్ కార్యాలయం నుంచి పూర్తిస్థాయి సమాచారం వస్తుందని, కార్యకర్తలు అధిష్టానం ఇచ్చిన ఆదేశాలను పాటించటకు సిద్ధంగా ఉండాలని ఆయన పేర్కొన్నారు. ఈ విందుకు కృషి మండలం నుండి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం జరిగిన విందులో పాల్గొని ఒకరికొకరు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కురిచేడు ఎంపీపీ బెల్లం కోటేశ్వరమ్మ చంద్రశేఖర్, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ ఎన్నాబొత్తుల వెంకట సుబ్బయ్య, వైఎస్ఆర్సీపీ మండల ఎస్సీసెల్ అధ్యక్షులు Muktipudi Kiran Babu, Darsi A M C vice chairman Khande Gangaiah, Agraharam society president Srinu, Kasipuram sarpanch Sadam Nasaraiah, మాజీ జడ్పీటీసీ వరకూటి వెంకటేశ్వర్లు, పలు గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తీసానా?
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనుములవీడు గ్రామంలో శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం ధర్మకర్తలు మాజీ ఎమ్మెల్యే పిడతల రాంభూపాల్ రెడ్డి, పిడతల ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిడతల కుటుంబం ఆధ్వర్యంలో కోలాటం, పారువేట కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలని, సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా సంక్రాంతి సంబరాలు నిర్వహించినట్లు తెలిపారు. ముందుగా కార్యక్రమానికి హాజరయ్యేందుకు వచ్చిన పిడతల ప్రవీణ్ కుమార్ రెడ్డికి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు మరియు అభిమానులు పాల్గొన్నారు.
మనం ప్రతి ఏటా ఇలానే పండగ అందరు కలిసిమెలిసిగా జరుపుకోవాలని కోరుతున్నాను.
ప్రకాశం జిల్లా పొదిలిలో మకర సంక్రాంతి సందర్భంగా స్థానిక అయ్యప్ప స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో కృత్రిమ మకర జ్యోతి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని జ్యోతిని దర్శించారు. ప్రతి సంవత్సరం శబరిమలలో జ్యోతి దర్శనమైన వెమ్మటే పొదిలిలో కృత్రిమ జ్యోతి వెలిగించి ప్రత్యేక పూజలు చేయడం ఆనవాయితీగా వస్తుందని గురుస్వామి ఎక్కలి శేషగిరిరావు అన్నారు. దేవస్థానం ఆధ్వర్యంలో భక్తుల కోసం ప్రత్యేకంగా టీవీ ఏర్పాటు చేసిన శబరిమలలో జరిగే ప్రత్యేక పూజా కార్యక్రమాలను ప్రత్యక్ష ప్రసారాల ద్వారా వీక్షించే అవకాశం ఏర్పాటు చేశారు. అనంతరం అయ్యప్ప భక్తుల ఆధ్వర్యంలో ప్రత్యేక పడిపూజ కార్యక్రమం ఏర్పాటు చేసి అనంతరం తీర్థ ప్రసాదాలు అందజేశారు.
మకర జ్యోతి సందర్భంగా పొదిలి అయ్యప్ప స్వామి దేవస్థానం దగ్గర మన కృత్రిమంగా మనము జ్యోతిని ఏర్పాటు చేసుకుంటాము. అది చాలా సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తున్నది. మా గురుస్వాములందరూ సంతోషంగా ఏర్పాటు చేసుకునేటువంటి ఈ కార్తీ ఈ కార్యక్రమానికి భక్తులు బాగా విరివిగా వచ్చారు, జయప్రదం చేశారు. ఈ సంవత్సరము బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం జరిగింది. ఈ అదే కాకుండా స్వామివారికి మేము బంగారు నగలు చేపించడానికని ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాము. దానికి కూడా బంగారు ఆభరణాలు ఈరోజు ఒక ఒక నూట డెబ్బై నూట అరవై గ్రాములు దాదాపుగా ఈరోజు వాగ్దానాలు చేశారు. చాలా సంతోషంగా ఉంది కార్యక్రమము. ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుగుతూ ఉంటుంది స్వామి. ఇది మనము పొదిలి దేవస్థానంలో ఏర్పాటు చేసుకున్నటువంటి కృత్రిమంగా అయ్యప్ప స్వామి అభిమానంతో జ్యోతి దర్శనం ఇక్కడ పెట్టుకొని వాళ్ళతో పాటు భక్తుల సహకారంతో జరిగిపోతుంది. ఈ కార్యక్రమము మన దేవస్థానం తరఫు నుంచి జరుగుతుంది. స్వామి.
ప్రకాశం జిల్లా రాచర్లలోని నూతన అయ్యప్ప స్వామి దేవాలయంలో సంక్రాంతి పండుగ ఘనంగా నిర్వహించారు. మకర సంక్రాంతి పండుగను పురస్కరించుకుని అయ్యప్ప స్వామి దేవస్థానంలో అభిషేకం, మెట్ల పూజ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు భారీగా తరలివచ్చారు. అనంతరం అయ్యప్ప స్వామి సన్నిధి అయిన శబరిమలలో జ్యోతి దర్శనం కార్యక్రమాన్ని స్థానిక రాచర్ల భక్తులు టెలివిజన్లో వీక్షించారు. స్వామియే శరణమయ్యప్ప అని నామస్మరణతో అయ్యప్పను భక్తులు స్మరించుకున్నారు. కార్యక్రమానికి వస్తున్న భక్తుల కొరకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎల్లా రంగస్వామి ఆధ్వర్యంలో భక్తులకు తగు ఏర్పాట్లు చేశారు. శ్రీరాముడి పరిపాలన ప్రజా సుభిక్షం కొరకు ధర్మపాలన సాగించి లోకంలో ధర్మం నాలుగు పాదాలపై నిలిచింది అనటానికి శ్రీరాముడు త్యాగశీలిగా, గుణకీర్తిగా ప్రజలకు ఎనలేని పాలనను అందించారంటూ ప్రజలు కీర్తించారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని మేకలవారిపల్లి గ్రామంలో శ్రీరామ సంకీర్తనలతో పురవీధులలో మార్మోగాయి. రాజు ప్రజల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధమని ప్రాణాలు పణంగా పెట్టి పరిపాలన అందిస్తాడో ఆ రాజ్యం ఎటువంటి కరువు కాటకాలు లేకుండా సుభిక్షంగా సాగుతుంది. అంతటి ధర్మపాలన, త్యాగం, దయ, పితృపరిపాలన వంటి సద్గుణాలు కలిగి శ్రీరామచంద్ర ప్రభు ప్రజా ఆమోదయోగ్య పాలనను అందించారని, శ్రీరాముడు పాలనను ఎంత పొగిడినా తక్కువేనని అంటూ శ్రీరామ సంకీర్తనలతో మేకలవారిపల్లి గ్రామంలోని బీసీ కాలనీ ప్రజలు గ్రామ పురవీధుల్లో రామ భక్తి పాటలతో సందర్శించారు. రాముడు పుట్టిన అయోధ్యలో శ్రీరాముని నూతన దేవాలయం ఏర్పాటు చేసి స్వామివారి నూతన విగ్రహావిష్కరణకు ఈ నెల ఇరవై రెండవ తేదీన శుభముహూర్తం ఖరారైంది గనుక స్వామివారిపై వాలు జారే పవిత్రమైన అక్షింతలను పంపిణీ సందర్భంగా గ్రామంలోని ప్రతి ఇంటింటికి స్వామివారి సంకీర్తనలతో, శ్రీరాముడి పటాలతో, జెండాలతో అక్షింతలను పంపిణీ చేశారు. ముందుగా అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను మేకలవారిపల్లి గ్రామంలోని బీసీ కాలనీలో గల రామాలయంలో శ్రీరాముని పవిత్రమైన అక్షింతలకు వారం రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలతో శ్రీరామ రాయుడు చిత్రపటంతో పవిత్రమైన గంగా జలాలను బిందెలతో తలపై పెట్టుకుని గ్రామమంతా హోరెత్తించారు. అనంతరం ఇంటింటికి శ్రీరాముడి చిత్రపటాన్ని, అక్షింతలను, జెండాలను అందజేశారు. శ్రీరాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ప్రతి గ్రామంలో కూడా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, శ్రీరాముడి ఆశీస్సులు అందరికీ ఉండాలని, పవిత్రమైన అక్షింతలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, హిందూ సంప్రదాయ విధి విధానాలతో ప్రతి ఒక్కరూ అక్షింతలను దైవంలా భావించాలని బీసీ కాలనీ యువత, గ్రామస్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ కాలనీ పెద్దలు, యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇది ఈ రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.